హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో ఈ జున్నుని జున్ను పాలతో కాకుండా ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తానమాట. ఎంత బాగుందంటే మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత బాగా వచ్చిందనేది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తిన్నామంటే స్వర్గంలా ఉంటుందన్నమాట. కరెక్ట్గా తీపి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది జున్ను అనేది. ఇక్కడ నేను జున్ను పౌడర్ అనేది తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్ అండి. ఇది ఏ సూపర్ మార్కెట్స్లో అన్నా, టీ మార్ట్స్, ఉషోదయ లాంటి వాటిల్లో దొరుకుతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీని మీద ప్రిపరేషన్ కూడా ఉంటుంది. నేను దీనికోసం ఒక అర లీటరు చిక్కటి పాలైతే తీసుకున్నాను. ఇది కేంద్రంలోని పాలు అనమాట, ప్యాకెట్ పాలు కాదు. అందుకనే అంత బాగుందన్నమాట. మీకు ఫస్ట్ చూపించాను కదా. ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లము పంచదార కలిపి తీసుకోవాలి. నేనైతే ఓన్లీ బెల్లం మాత్రమే వేసాను. ఈ పౌడర్ని ఈ పాలలో, పచ్చి పాలలో కలుపుకోవాలన్నమాట. కాయకూడదు పాలని. పచ్చి పాలలో ఈ పౌడర్ మొత్తాన్ని వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనకు సరిపడా బెల్లాన్ని మన టేస్ట్కి తగ్గట్టు, దీని మీద వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని రాసింది కానీ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. టేస్ట్ మొత్తం ఈ బెల్లంతో ఉంటుంది. జున్ను పాలలో బెల్లము అలానే మిరియాలు, ఇది మెత్తగా స్మాష్ చేసుకొని ఇలా కరిగే విధంగా కలుపుకోవాలి. కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి, ఎక్కువ అయినా బాగోదు. మీడియంలో మిరియాలు అనేది వేసుకొని బాగా కలుపుకొని మనం ఇడ్లీ పెడతాం కదా, ఆ విధంగా దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ బెల్లం గడ్డలు కనుక ఉంటే అది అలానే ఉంటే అడుగున బాగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి.
ఏంటమ్మా?
ఒకసారి వడబెట్టుకున్న బాగానే ఉంటుంది. ఇలా ఇడ్లీ పాత్రలో కొంచెం ప్లేట్ పెట్టేసుకొని నీళ్లు పోసుకొని ఇలాగ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇదైతే జున్ను అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేడిగా ఉంది. చల్లారాక మనం ఒక ఒక్క రెండు టూ టు ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. జున్ను అంటే ఇష్టం లేకుండా ఎవరికి ఉంటుంది చెప్పండి. ముఖ్యంగా ఈ జున్నులోనే వచ్చే నీళ్ళు అయితే ఎంత బాగుంటాయంటే, మీకు ఎవరికైనా ఈ వాటర్ అనేది ఇష్టమో కామెంట్ చేయండి. ఈ జున్ను అయితే చాలా టేస్ట్గా ఉంది. చిక్కటి పాలతో చేశాను కాబట్టి మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందనేది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి వీడియో నచ్చితే లైక్.